మరి రాజశేఖర రెడ్డి గారు మన మధ్య నుంచి వెళ్ళిపోయి దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు కావస్తా ఉంది. మరి ఎనిమిది సంవత్సరాలు కావచ్చినా కూడా ఏ ఒక్కరిలోనూ ఆయన జ్ఞాపకాలు చెరిగిపోలేదు. ఈరోజు అందరి గుండెల్లోనూ పదిలంగా రాజశేఖర రెడ్డి గారు దేవుని దయ వల్ల ఉన్నారని మీ అందరినీ చూస్తే తెలుస్తూ ఉంది ఇవాళ. మరి ఆయన మంచితనం అయితేనేమి, ఆయన పాదయాత్ర అయితేనేమి, ఆయన సంక్షేమ పథకాలు అయితేనేమి, ఆయన మంచి మనసు అయితేనేమి, ఆయన ఆత్మీయత అయితేనేమి, ఆయన ప్రేమ అయితేనేమి, ఏది కూడా జనాలు మర్చిపోలేదు. కానీ ఒకసారి గతం గుర్తుకొస్తే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఈ ఎనిమిది సంవత్సరాల్లో మా జీవితాల్లో, మీ జీవితాల్లో కూడా మరి ఎంతో లోటు కనిపిస్తూ ఉంది ఇవాళ. రాజశేఖర రెడ్డి గారు మన మధ్య నుంచి వెళ్ళిపోవడం ఒకటైతే, మరి జరిగిన పరిస్థితులన్నీ, పరిణామాలన్నీ కూడా మనం మీరందరూ మీకందరికీ తెలిసిందే. మరి ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మరి రాజశేఖర రెడ్డి గారు ముప్పై ఐదు సంవత్సరాలు మరి ఆయన పార్టీకి సేవ చేస్తే, మరి ఆ రోజు వాళ్ళు చూపిన నిర్లక్ష్యం అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ఆ రోజు ఇవన్నీ కూడా మరి గతం గుర్తుకొస్తూ ఉంది ఇవాళ. కానీ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మరి పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీతో మరి బేజారెత్తినటువంటి ప్రజలకు ప్రజల దగ్గరికి వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చారు. ఆ రోజు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మరి ఆ రోజు అధికారం లేకొచ్చిందంటే మరి రాజశేఖర రెడ్డి గారి నమ్మకం, దాని మీద నమ్మకం, రాజశేఖర రెడ్డి గారి మాట వలన మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన ఆచరణలో పెట్టిన సంక్షేమ పథకాల అభివృద్ధి సంక్షేమ సంక్షేమమే కారణమనేది కూడా మీకు అందరికీ తెలిసిందే. మరి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రాల్లో అభివృద్ధి, మరి ఆ రోజు ఆయన కొత్త నూతన శకం, నూతన నూతన శకానికి నాంది పలికినట్టుగా అయింది ఇవాళ. మరి ఈరోజు మరి ఆ రోజు ముప్పై ఐదు సంవత్సరాలు సేవ చేస్తే మరి కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం చేసింది గుర్తుకొస్తుంది. మరి ఆ రోజు పావురాల గుట్టలో మరి జగన్ ఆ రోజు వచ్చిన వాళ్ళ నాయన కోసం చనిపోయిన దాదాపుగా ఏడు వందల కుటుంబాలు వారిని చూసినప్పుడు ఆయన తండ్రి లేని బాధ అనుభవించాడు. ఆ బాధ తనకు తన అనుభవంలో ఉంది కాబట్టి ఆ రోజు తను ఇచ్చిన మాట వారి కుటుంబాలను ఓదారుస్తానని చెప్పిన మాట కూడా గుర్తుకొస్తుంది ఇవాళ. మరి ఓదార్పు యాత్ర ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఓదార్పు యాత్ర వద్దని, మరి ఎమ్మెల్యేలను ఎవరిని కూడా సహకరించవద్దని చెప్పిన వారి కఠిన మనస్తత్వము గుర్తుకొస్తుంది. మరి జగన్ ఏ రోజు ఒక ముఖ్యమంత్రి కావాలని ఏ రోజు కోరుకోలేదు. ఆ రోజు కూడా సోనియా గాంధీకి చెప్పడం జరిగింది, రాజశేఖర రెడ్డి గారు మా నాన్నగారు చెప్పిన నలభై ఒక్క మంది ఎంపీలను నేను మీకు తీసుకొస్తాను, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో ఈ రాష్ట్రంలో తిరిగేదానికి నాకు ఇమ్మని చెప్పి చెప్పి అడగడం జరిగింది ఆ రోజు.
ఆ రోజు నిజంగానే మరి ఆ పార్టీలో ఉండింటే అలాగే జరిగి ఉండేది కూడా అని కూడా నేను చెప్తా ఉన్నా ఇవాళ. మరి ఆ రోజు అది ఎందుకు నిదర్శనం అంటే, ఆ రోజు నూట యాభై మంది ఎమ్మెల్యేలు జగన్ కావాలని కోరుకున్నా కూడా హైకమాండ్ మరి రోసయ్య గారిని చేయాలని అనుకున్నప్పుడు మరి జగన్ బాబు తన తండ్రి అధికారంలోకి తెచ్చిన పార్టీ మరి తన కూలదోయనని తీసుకున్న నిర్ణయమే ఆ రోజు రోసయ్య గారిని ముఖ్యమంత్రిగా చేశారని కూడా తనకందరికీ తెలిసిందే. మరి చెప్పాలంటే మరి ఈ పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం, ఆయన సిద్ధాంతాల కోసం పుట్టిన పార్టీ ఇది అని కూడా మీకందరికీ మీకందరికీ కూడా చెప్తున్నా. మరి ఆ రోజు మరి ఈరోజు ఆయన సంక్షేమ పథకాలు అడ్డుకునే ప్రభుత్వాలను తండ్రి ఆ రోజు మరి ఆయన ఇచ్చిన సంక్షేమం ఆరోగ్యం కోసమైనా, ప్రాణం కోసమైనా, పిల్లల చదువుల కోసమైనా, బడుగు బలహీన వర్గాల కోసమైనా మరి ఆ రోజు ఈ రోజు కూడా మరి వారి సంక్షేమం కోసం కాపలాదారుగా ఉండే పార్టీ అని కూడా మీకందరికీ చెప్తున్నా. మరి చూస్తే పార్టీలో ఉన్నప్పుడు మరి రాజశేఖర రెడ్డి గారు చాలా మంచివారు. జగన్ బాబు పార్టీలో ఉన్నప్పుడు జగన్ కూడా చాలా మంచివాడు. మరి ఏ రోజైతే మరి పార్టీ పెట్టాల్సిన పరిస్థితి వచ్చేటట్లుగా కల్పించారు వాళ్ళు ఆ రోజు. మరి ఆ రోజు మరి ఎందుకంటే పార్టీ పార్టీ పెట్టిన వారం రోజులకే నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి అబద్ధపు కేసులు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి అబద్ధపు కేసులు పెట్టి అవినీతి ఆరోపణలంటూ కేసులు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు గుర్తుకొస్తా ఉన్నాయి ఇవాళ. ఎందుకంటే మీతో కాకపోతే నేను ఎవరితో పంచుకోగలను? ఈరోజు మీకందరికీ కూడా మరి ఆ రోజు పడిన కష్టం, ఈ రోజు పడిన కష్టం ఒక్కసారి గుర్తుకు తేవాలనే తేవాలని నేను ఇవాళ చెప్తున్నా. ఇవాళ అన్ని పరి అన్నిటికీ కూడా మరి తొంభై రోజులకు బెయిల్ మామూలుగా అందరికీ హక్కు, బెయిల్ అనేది హక్కు. తొంభై రోజులకు రావాల్సిన బెయిల్ విచారణకని తీసుకెళ్లి పదహారు నెలలు జైల్లో పెట్టారు ఆ బిడ్డను. మరి ఆ రోజు కూడా మరి బెయిల్ వచ్చిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా అన్ని రకాలుగా మరి జరుగుతూ ఉన్నాయి. మరి మొదటి ప్లీనరీలో జగన్ను మీ చేతులకు అప్పగింద, నా బిడ్డను మీ చేతులకు అప్పగించుతానని చెప్పి మీకు అప్పగించాను. ఈ రోజు కూడా మరి ఆ రోజు అప్పగించిన బిడ్డ ఈ రోజు కూడా ఈ రోజు వరకు కూడా మీ ప్రతి సమస్యలోనూ, ప్రతి పోరాటంలోనూ ఒక ఏ ఏ ఏ ఏ ప్రభుత్వ పథకాలు ఏది నీరు గారినా, ఆరోగ్యశ్రీ నీరు గారినా, మరి ఫీజు రియంబర్స్మెంట్ రీజు గారి నీరు గారినా, ఒక రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టులు పూర్తి చేయటం కోసమైనా, మరి ప్రతి ప్రతి ఒక్కరి కోసం కూడా అసెంబ్లీలోనూ లోపల బయట కూడా పోరాడుతూనే ఉన్నాడు. మీ అందరి జగన్ మీ అందరి మద్దతుతో తన పోరాటం జరుగుతూ ఉంది. ఇవాళ ఇవాళ మరి అసెంబ్లీలో చూసినప్పుడు మరి వారు జవాబు చెప్పలేని పరిస్థితిగా జగన్ మాట్లాడుతున్నప్పుడు మీ అందరి సమస్యలను ప్రభుత్వం దృష్టికి మరి మీ దృష్టికి కూడా తీసుకురావటానికి చేసిన ప్రయత్నం అసెంబ్లీలో మరి వాళ్ళ నాన్నని తిట్టినా తనని తిట్టినా కూడా ఏమీ పట్టించుకోకుండా మరి కేవలం సమస్యల కోసమే పోరాడుతున్నాడు నా బిడ్డ. ఆ బిడ్డ నిజంగా ఒక్కోసారి అసెంబ్లీ చూసేటప్పుడు చాలాసార్లు చాలా బాధ అనిపించేది నాకు. ఎందుకు వచ్చిన ఎందుకు వచ్చింది రాజకీయాలకి ఎందుకని అని చాలాసార్లు బాధపడ్డా. కానీ మీరు గుర్తుకొచ్చారు, రాజశేఖర రెడ్డి గారు ప్రేమించిన ప్రజలు, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు మీ అందరి కోసం జగన్ నిలబడ్డాడు. అదేవిధంగా నిలబడాలనే ఒకే ఒక ఆశతో మరి నాకు చాలాసార్లు ఇది అనిపించింది. జగన్ ఏడుపు వచ్చినా కూడా జగన్తో జగన్ మీతో ఉన్నాడనే ఒక్కోసారి ధైర్యం వస్తుంది, బాధ వస్తుంది కూడా నాకు. మరి ఈరోజు మరి ఒకసారి మరి మనం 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 ఆ పోరాటాలన్నింటిలో కూడా మీ మీ తోడు మీరు ఉంచినారు. జరిగే యుద్ధంలో కూడా మీరు తోడు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి ఈరోజు మన ప్రభుత్వాలు వచ్చిన ప్రభుత్వాలు మరి ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు జరిగే ప్రభుత్వం మరి అబద్ధ అబద్ధ ఇప్పుడు జరిగే ప్రభుత్వం మరి ఎన్నో ఆచరణ సాధ్యం కాని సాధ్యం కాని హామీలను మీ ముందర ఉంచి ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గడిచిన మూడేళ్లుగా ఈ ప్రభుత్వం చేసే పనితీరు ఏ ఒక్క పనైనా కూడా చేసిన దాఖలాలు లేవు. ఏ ప్రాజెక్టు మొదలుపెట్టిన దాఖలాలు లేవు. ఏ ఒక్క పని చేసిన దాఖలాలు లేవు. రోజుకో మాట పూటకో వాగ్దానం చొప్పున నడు నడిపిస్తూ కావలసిన మీడియాలతో మరి ఈరోజు ముందుకెళ్తా ఉంది ఈరోజు ప్రభుత్వం అని కూడా చెప్తున్నా. ఒకటే చెప్తున్నా, నాయకుడు అనేవాడు ప్రజల మనసులను చదివేవాడుగా ఉండాలి, ప్రజల గుండె చప్పుడు వినేవాడుగా ఉండాలి. అది అప్పుడే ఆ నాయకులు ఆ నాయకులు వారి హృదయాల్లో పదిలంగా స్థిరస్థాయిగా ఉంటారని కూడా మీకు చెప్తున్నా.